హాయ్ అండి, welcome to Annapurni talks. ఇవాళ వీడియోలో simple and tasty lunch box recipe అయితే ప్రిపేర్ చేసుకుందాము. చాలా ఈజీ, అలానే పిల్లలకి మాత్రం బాగా నచ్చేస్తుంది. ఇప్పుడైతే రెసిపీ ఏంటో చూసేద్దాము. ముందుగా స్పైసెస్ తీసుకోవాలి. బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, ఇలాచీ, లవంగం, స్టార్ అనీసు, మరాఠీ మొగ్గ, సాజీరా. అలానే జీడిపప్పు మాత్రం ఖచ్చితంగా తీసుకోవాల్సిందే. అలానే పుదీనా ఫ్రెష్గా ఉండేలాగా చూసుకోండి, కొంచెం పుదీనా ఎక్కువ ఉండాలి. అలానే కొత్తిమీర కొంచెం తీసుకోండి. కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు కూడా తీసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని పచ్చిమిరపకాయల్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా కొద్దిగా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లో చిన్న అల్లం ముక్కను కూడా కట్ చేసుకొని వేసుకొని ఈ పచ్చివాసన పోయేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత పుదీనా, కొత్తిమీర కూడా వేసుకొని ఈ రెండిట్లో కూడా వాటర్ అనేది ఉంటుంది కాబట్టి ఈ వాటర్ అంతా కూడా ఇంకిపోయి చక్కగా ఆయిల్ అనేది పైకి తేలేంత వరకు మనం ఇలా ఫ్రై చేసుకోవాలి. వీటిని పక్కన పెట్టుకోవాలి చల్లారేంత వరకు. నేనైతే రైస్ ముందుగానే పెట్టేశానండి. ఒక గ్లాస్ బాస్మతి రైస్కి 1.5 గ్లాస్ వాటర్ పోసి పెట్టాను. సో దీన్ని ఒకసారి మనం ఇలా కలిపేసుకొని ఇలా విడివిడిగా చేసుకొని పెట్టుకుంటే మనకి అన్నం అనేది చల్లారుతుంది, మనకి కలుపుకోవడానికి బాగుంటుంది. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్నవన్నీ మిక్సీ జార్లో వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా రెడీ చేసుకోవాలి. కొద్దిగా వాటర్ వేసుకోండి అవసరమైతే. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని నెయ్యి వేస్తున్నానండి. నెయ్యి వేసుకున్న తర్వాత ఈ మనం తీసుకున్న స్పైసెస్ అన్నీ వేసుకొని వాటిలో ఉన్న ఫ్లేవర్ వచ్చేంత వరకు మనం ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేసుకున్న తర్వాత కట్ చేసుకున్న వెల్లుల్లిపాయ ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలానే జీడిపప్పు కూడా వేసుకొని మంచిగా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న పేస్ట్ కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత దీంట్లో మనం సాల్ట్, పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఈ పేస్ట్ అనేది ఎంత కలర్గా ఉందో చూసారు కదా, చాలా బాగుంటుంది. సో ఈ రైస్కి సరిపడా మనం సాల్ట్ వేసుకొని పసుపు కూడా వేసుకున్నాం కదా, మంచిగా కలిపేసుకొని ఆ నెయ్యి అనేది పైకి తేలేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని ఇలా కుక్ చేసుకోవాలి. చూసారు కదా, చక్కగా కలర్ కూడా మంచిగా మారి మంచిగా నెయ్యి అనేది పైకి తేలింది. ఇప్పుడు మనం దీంట్లో రైస్ అనేది వేసుకోవాలి. రైస్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఈ రైస్ అంతా కూడా మొత్తం ఈ పేస్ట్కి పట్టే విధంగా మనం కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్ అనేది మనం పచ్చివాసన పోవాలి, అలానే దాంట్లో ఉన్న వాటర్ అనేది ఇంకిపోయేంత వరకు ఖచ్చితంగా ఫ్రై చేసుకోవాలి నెయ్యిలో. ఇలా మొత్తం రైస్ అంతా కలుపుకున్న తర్వాత ఒక నిమ్మ చెక్క పిండుకోవాలి దీంట్లో. ఇలా రసం పిండుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా కూడా ఉంటుంది. మీకు కావాలంటే పేస్ట్ని రెడీ చేసి పెట్టుకొని ఫ్రిడ్జ్లో మీకు కావాలన్నప్పుడు ఇమ్మీడియట్గా మీరు రైస్ వండేసుకొని కలుపుకోవచ్చు కూడా. Thanks for watching.